హాయ్ ఫ్రెండ్స్, వీడియో ఏంటో మీరు టైటిల్ అండ్ తమ్నేల్ చూడంగానే మీకు అర్థమవుతుంది. మేము వచ్చేసి మోటార్కి పైపులు దింపుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోండి, పైపులు అయితే వేసుకొని పోతున్నాం. ఇంకా టైం అయితే ఆరు కాలేదు ఫ్రెండ్స్, ఐదు యాభై అయింది, అప్పుడే వేసుకొని పోతున్నాం. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి.
తోటే టైట్ అవుతుంది నాకు తెలిసి.
వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్.
నీళ్ళు టైట్ కావు.
మీరు పట్ట బయట పడిందంటే
మీరు ఎండింగ్ వరకు చూస్తే మా కష్టానికి ప్రతిఫలం అన్న దక్కుతుంది ఫ్రెండ్స్.
ఇంకా అయిపోయింది అంతే. గిర్రు అక్కడ పడుతున్నాయి.
పాతలు
ఇప్పుడు ఎంతమంది సమయం పైసలు లేని వాళ్ళు పైసలు లేని వాళ్ళు వస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మీరు వచ్చేసి ఈ బ్రో అయింది మోటార్కి పైపు దింపుతామని మోటార్ బెరుకుతుండో అనుకున్నారు. అదేం కాదు, ఇది పది ఫీట్ల పైపు ఫ్రెండ్స్. ఈ పైపుని మీకి మళ్ళీ సపరేట్ వేయాలా ఫ్రెండ్స్. తర్వాత ఇరవై ఫీట్ల పైపులు దింపాలా. ఇది వచ్చేసి చూసుకోండి ఫ్రెండ్స్, ఇదైతే పది ఫీట్ల పైపు. ఇదేమి మోటార్ ఏం బీకట్లేదు ఫ్రెండ్స్. Watch that video.
మనం పెట్టిన వీడియో నచ్చాలి వాళ్ళకంటే.
మాటలు నచ్చాలా, వీడియో నచ్చాలా.
మమ్మల్ని కూడా మస్తు అంటారు మా మైల కాడ. ఏమో బా రామరెడ్డి అట్లా పెట్టి ఇట్లా పెట్టి ఈయన కానీ
ఇప్పుడు ఇది వాయనుకో
ఇక్కడైతే చూసుకోండి ఫ్రెండ్స్, ఇదైతే ఇరవై ఫీట్ల పైపు. ఇది పైప్ తీసుకొచ్చి పెట్టంగానే ఒక ప్రాబ్లం తగిలింది మాకైతే. ఈ పైప్ వచ్చేసి థ్రెడ్లు పట్టుకుంటట్లేదు ఫ్రెండ్స్.
ఎట్లుండగా మనకు వస్తే
ఇన్ని కష్టాలు అయితే వస్తున్నాయి మాకైతే ఈరోజు. ఇక్కడైతే చూసుకోండి, ఆ థ్రెడ్ అయితే పట్టట్లేదని మళ్ళీ పైపుని పక్కకు తీస్తున్నాం ఫ్రెండ్స్.
ఏమి
ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, పైప్ అయితే పక్కకు తీసినాం.
దాని దీనికి వెళ్ళి దీని దానికి
ఇప్పుడైతే వేరే పైపు జోడియాలా ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా రైతుల కష్టాలు అయితే ఇట్లానే ఉంటాయి పల్లెటూర్లో అయితే. పల్లెటూర్లో అయినా ఎక్కడైనా సరే రైతుల కష్టం అయితే ఇట్లా ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోండి, ఇదైతే వేరే పైపు దూరిస్తున్నాం ఫ్రెండ్స్. ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి ఫ్రెండ్స్, మీకైతే అంతా తెలుస్తుంది అనమాట.
పడింది. అదే నుసిదో ముందు దాంట్లో
దాంట్లో ఏమో
దాంట్లో ఆంధ్ర ఆంధ్రలో పెట్టాడు దాంట్లో.
పామాయిల్ పనికిరా గడికట్ల ఎవడన్నా పామాయిల్ పెట్టి దాన్ని మించిన నీళ్ళు కావాలంటే పామాయిల్కి
మించిన నీళ్ళు కావాలి ఆంధ్రాలో తెల్ల.
మళ్ళీ సరుకు
కొంచెం లాస్ట్ ఒక్క థ్రెడ్ రెండు థ్రెడ్లో ఉండదు.
ఇవి వచ్చింటే
అది ఆల్రెడీ కప్లింగ్ లెఫ్ట్
లాస్ట్ కంటే కింద నుండి పైన కంటున్నాను, కింద పోయినా.
ఉంచితే ఇక్కడ అది గాన కాలేదంటే నేను షబీర్ గారికి ఫోన్ చేస్తే గ్రైండర్ ఉంది ఆల్రెడీ పంపితే నట్ల కాడికి కట్ చేపిస్తాను. ఇక్కడ మా దాంట్లో పాత నట్లన్నా లేకుంటే ఇక్కడ సబ్బర్ ఇక్కడ నట్లు కొనుక్కుంటే అవు మనల్ని ఎప్పుడో గోపించిన జాగ్రత్త కొట్టుకోమంటే లేకుంటే
నేను కోపించలే మామ. అదే
అదే పది చేసి దాని కోసం పెట్టే.
ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోండి, ఫస్ట్ సార్ అయితే థ్రెడ్లు సరిపోవట్లేదు అన్నాం కదా ఈ పైప్కి అయితే. ఈ పైప్కి అయితే సెకండ్ సార్ ఈ పైప్కి అయితే సరిపోయినాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే పానర్తో అయితే బిగిస్తున్నాం మొత్తం. ఇక ఒకవేళ ఇది కన్నా సరిపోయినట్లుంటే పక్కకేద్దామని ఉంటే ఇదైతే సరిపోయింది ఫ్రెండ్స్. మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం మా రైతులకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.
వంద రూపాయలు ఎక్కువ పెడితే స్టాండర్డ్.
నూట ముప్పై ఉందని ఇప్పుడు ఇది.
మళ్ళీ అప్పుడు రేటు కదా ఇంకొక వంద ఎక్స్ట్రా,
ఇది తివారీ కంపెనీ బాగుంటుంది కేబుల్.
అప్పుడు ఎనభై రూపాయలు ఇచ్చిండ్రు.
ఇప్పుడు తీసుకురా పో, ఇప్పుడు నూట ముప్పై కన్ఫర్మ్.
నూట అరవై. లోకల్ అయితే నూట అరవై ఇస్తారు.
లేదరా నూట ముప్పై నడుస్తుంది గద్వాల ధరూరు అల్లపాడు
ఆ గద్వాలు ఇక్కడ కాకినాడ గింత పోతాయి.
నూట ముప్పై. కాకపోతే కొంచెం డమ్మీ క్వాలిటీ తక్కువ ఉంటాయి పోగులు. కానీ అలాగైనా నూట పది అటు బాడీ తెచ్చి నూట ముప్పై అటు అమ్ముతారు.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసుకోండి, ఇది ఫస్ట్ బీకిన పది ఫీట్ల పైపు ఫ్రెండ్స్. దీనికైతే థ్రెడ్లు అయితే లేవు.
చెప్పి అన్న అంత మంచిగా చెప్పి నీకు ఒప్పించుకున్నాం, మనం పోతాం నాయనా అంటే కూడా నీవు వద్దు వద్దు అంటే
ఆ మనిషి అయితే ఏమన్నాడంటే బోర్ బీక్ ఆ మనిషి దీనికి థ్రెడ్లు లేవు, ఇంకో పైపు ఉంటే తీసుకురాపోరు అన్నారు. ఇంటి దగ్గర అయితే ఒక పైపు ఉంది ఫ్రెండ్స్, మాకు పది ఫీట్ల పైపు. దాన్ని అయితే తీసుకొచ్చినాం ఫ్రెండ్స్. తీసుకొచ్చి ఇక్కడ దింపినాం. ఇప్పుడైతే అక్కడ థ్రెడ్లు బిగిస్తున్నాం చూడండి. మీకు ఒకవేళ ఎవరైనా మీ పని చేయడానికి వస్తే వాళ్ళ మాట వినండి ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు కొంచెం అనుభవంతో చెప్తారు అనమాట.
ఎంత
అట్లా అన్నట్ట మేము అతను చెప్పినాడు కాబట్టి ఇంకా తీసుకొని వచ్చినాం ఫ్రెండ్స్. మా మామనే మోటార్లు దింపే మనిషి. ఇక్కడైతే చూసుకోండి, మొత్తం అయితే బిగించినాం అనమాట.
లే రూల్ రూలే ఉండాలి స్వామి.
బిగిస్తున్నాం, టైట్ బిగించే ఇంకా అయిపోయాయి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఎట్లుందంటే సంతోషం కావాలా నాకు.
ఇంకా మోటార్ నీళ్ళు ఇంకా చాలా అయితే ఇంకా మా మా డాడీని ఇంటికాడ ఏడిచి రావాలా.
ఎవరు?
ఇక్కడైతే చూసుకోండి ఫ్రెండ్స్, మోటార్ అయితే నడుస్తుంది, ఇంకా దుంకిన నీళ్ళు. మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి friends. Bye friends, bye bye.